అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మాస రాశి ఫలితాలని ప్రొఫెసర్ డాక్టర్ ములగూడి సత్యనారాయణమూర్తి నేను మీకు తెలియజేస్తున్నాను ముందుగా మనకి ఏ ఏ గ్రహాలు ఈ అక్టోబర్ నెలలో ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో మనం తెలుసుకున్నాం ఏ ఏ రాసుల్లో మనకి తెలిసిందే శని మీనరాశి రాహువు కుంభరాశి కేతువు సింహరాశి గురుడు మరి అక్టోబర్ నెలలో పద్దెనిమిదో తేదీన కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు అయితే అదే విధంగా రవి అక్టోబర్ పదిహేడవ తేదీన తులారాశిలోకి నేత పట్టి ప్రవేశం చేస్తున్నాడు అలాగే బుధుడు అక్టోబర్ రెండు నుంచి మనకి తులారాశిలోకి మారున్నాడు అయితే ఈ యొక్క శుక్రుడు తొమ్మిది అక్టోబర్ తేదీ మనకి కన్యా రాశిలోకి ప్రవేశిస్తున్నాడు అలాగే ఈ యొక్క బుధుడు అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీన మనకి వృశ్చిక రాశిలోకి మారతాడనమాట కుజుడేమో మళ్ళీ అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన వృశ్చిక రాశిలోకి వస్తాడు ఇది ఈ యొక్క నెలలో ఉండేటటువంటి గ్రహ స్థితిగతులు మరి రవి స్వాతి నక్షత్రంలోకి అలాగే బుధుడు మరి ఆ విశాఖ నక్షత్రంలోకి రవి అక్టోబర్ ఇరవై తొమ్మిదో తేదీ తర్వాత చిత్తానక్షత్రంలోకి అనమాట ఈ విధంగా జరగడం వల్ల మొత్తం ద్వాదశ రాశుల వారికి అనేకమైనటువంటి మార్పులు జరుగుతాయి కాబట్టి పన్నెండు రాసుల్లో కొన్నింటికి శుభ ఫలితాలు ఇస్తే కొన్నిటికి అడ్వర్స్ ఎఫెక్ట్స్ ఇస్తాయి ముఖ్యంగా మనం వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ కాబట్టి చాలా మంది మధ్యకాలంలో నా పేరు కొడితే వేరే జ్యోతిషాల జ్యోతిషాలయాలు రావడం అలాగే మా ఫోన్ నెంబర్ కొడితే వేరే జ్యోతిషాలయాలకి లింక్ చేసి పెట్టుకున్నారు కాబట్టి అవన్నీ మనం పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఒక నిమిషంలో తీసేస్తారు కానీ ఎందుకలే తోటి వాళ్ళు అని చెప్పి వదిలేస్తాం అనమాట ఈ విషయంలో ప్రేక్షకులు మీరు జాగ్రత్తగా ఉండండి మనకి స్క్రోల్ అయ్యేటటువంటి యుఎస్ఏ నెంబర్ ఇండియా నంబర్ మాత్రమే మనదన్నమాట కాబట్టి ఈ అక్టోబర్ నెలలో మనకి విజయదశమి వస్తుంది అక్టోబర్ రెండున ఆ విధంగా విజయదశమికి పెను మార్పులు అనేటటువంటివి ఈ రాశి వారికి వస్తాయి ఈ రవి మరి నేతపట్టి మనకి ఈ సింహరాశిలోకి రావడం వల్ల ఈ యొక్క కుల రావడం వల్ల ప్రతి ఒక్కళ్ళకి కూడా అనవసరమైనటువంటి ఇగో స్టేట్లకి మరి వెళ్ళి అందరూ కూడా భార్యాభర్తలు తర్వాత ఉద్యోగాలు చేసే చోట కూడా మీ బాసులతోనూ మాట పట్టింపులు అనేటటువంటివి మీకు కోరుకోకుండా ఈ నెలలో చాలా మంది రాసుల వారికి రావడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట అలాగే ఈ యొక్క బుధాదిత్య యోగం మీకు పట్టడం పట్టబోతోంది కాబట్టి స్వల్పమైనటువంటి యోగాల వల్ల కొంతమందికి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే మరి కొంతమందికి చక్కగా పెరాలసిస్ ఇలాంటి వ్యాధులు వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా తగ్గు ముఖం పట్టడానికి అవకాశాలు అదే అదేవిధంగా ఈ యొక్క కుజుడు మనకి అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన స్వక్షత్రగతుడు అయ్యేంత వరకు కూడా భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి పట్టుదల ఏవైతే ఉన్నాయో అటువంటి వాళ్ళందరికీ కూడా పెరిగిపోతాయి పెరిగిపోతాయనమాట కొన్ని రాష్ట్రాల వారికి ఆ విధంగా మా కాపురాలకి పాడు చేసుకోవడము ఎంత చెప్పినా సరే పెద్ద మనుషులు చెప్పినా పోలీస్ ఆఫీసర్లు చెప్పినా జడ్జెస్ చెప్పినా వినకపోవడము ఇలాంటివన్నీ కూడా చేసుకుంటారు సొంతంగా చేతులతో మీరు విడిపోయి అలాగే భార్య ఇద్దరు కూడా విడిగా ఉంటూ మరి పిల్లలని పిల్లల్ని గడబాటు గుర్చేసి తల్లి దగ్గర పెట్టుకుని మళ్ళీ స్కూల్ ఫీజులు కాలేజ్ ఫీజులు భర్త కట్టు ఇలా అస్తవ్యస్తంగా ఈ యొక్క ఆ గ్రహ సంపుటి వలన కొన్ని కుటుంబాల్లో జరగడానికి అవకాశాలు ఉన్నాయి మరికొంద కుటుంబంలో మరి ప్రేమ వివాహాల పేరుతో తల్లిదండ్రులు చెప్పిన మాట వినకుండా మీరు సొంత కవిత్వాలు చేసుకుంటూ అనుభవం లేకుండా ఉద్యోగాలు సద్యోగాల మీద దృష్టి పెట్టకుండా తల్లిదండ్రులకు బాధను చేకూరుస్తూ ఆడపిల్లలు చాలా మంది అలోప్మెంట్ వెళ్ళిపోవడానికి లవ్ మ్యారేజ్లు చేసుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి జరిగినాయి కూడా పాప తల్లిదండ్రులు ఎంతో బాధపడుతూ మనకు ఫోన్ చేయడం జరిగింది అలాగే నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో మనం అనేటటువంటివి చూస్తాము మనము మరి మూడు వందల ఆశ్రమాలకు పైగా భారతదేశంలోను నూట ఎనభై దేశాలకు పైగా మనం విదేశాల్లోను మన ఆనంద మార్గ సంస్థలకు ఇంటర్నేషనల్ కోఆర్డినేటర్ గా మరి నేను ఉన్నాను కాబట్టి మనకి అందరినీ కూడా ధర్మ మార్గం ధర్మగురువు కాబట్టి ప్రభాకర్ రంజన్ సర్కార్ గారు మీరు అందరూ కూడా ధర్మ మార్గంలో వెళ్ళాలి అనేటటువంటి ఉద్దేశంతో మీరు మా ఆ సాధువులకి అనాథ పిల్లలకి తర్వాత ఈ యొక్క వికలాంగులకి పేదవారికి సహాయం చేస్తామని పదే పదే మనం చెప్పడం అన్నమాట అయితే ఈ యొక్క రాశి వారికి అందరికి కూడా పన్నెండు రాష్ట్రాల వారికి కూడా యాక్సిడెంట్లు అవడానికి కొన్ని రాశుల వారికి అవకాశాలు అదే అదేవిధంగా శుక్రుడు మరి మిత్రక్షత్రంలో కన్యా రాశిలోకి తొమ్మిది అక్టోబర్ నుంచి ఉండడం ద్వారా మీ అందరికి ఏం జరుగుతుందంటే మీకు ఈ యొక్క గొడవలు జరుగుతున్నప్పటికీ కూడా అత్తగారులు భార్యాభర్తల మధ్య అవి కొంత ఉపశమనం జరగడానికి అవకాశాలు ఉన్నాయి అదేవిధంగా ఈ యొక్క గురుడు మరి అక్టోబర్ పద్దెనిమిదో తేదీ తర్వాత బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాలను మీకు ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి మరి కొంతమంది రాశి వారికి చాలా నిర్వీర్యంగా నిస్తేజంగా జీవితం అనేటటువంటిది బాగా ఉంటుంది అనమాట నిరాశగా అయితే మరి ఆడపడుచులు ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు వాళ్ళందరూ కూడా మరి పదిహేను రోజులకు ఒకసారి అలా వీళ్ళకి ఇళ్ళకి మీ యొక్క తమ్ముడు గారు ఇళ్ళని చెప్పి తల్లి ఎప్పుడో చచ్చిపోయింది తండ్రి ఎప్పుడో చచ్చిపోయే ఇంకా మీకు మా తాత గారు ఇళ్ళని చెప్పి మీ పిల్లలంతా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళడము మీ మామయ్య వాళ్ళ ఇళ్ళకి వెళ్ళడము వాళ్ళ భార్య మీ మేనత్ ఎందుకు కోరుకుంటుందండి ఆ అమ్మాయి కూడా పెద్దవాళ్ళు అయిపోవడము ఆడవాళ్ళు వాళ్ళు నెలకి వెళ్తే మరి పెద్ద పెద్ద అయిపోయిన తర్వాత ఈ బావలు మరదలు నెలకి వెళ్ళడం అంత బాగుండదు అనమాట ఒకటి ఈ రీత్యా భార్య చెప్పినప్పటికీ కూడా భర్తలు వినకుండా మొండికేయడము ఆ తర్వాత భర్తలు ఎవరి స్వార్థం కోసం వాళ్ళు శనివారాల ఆదివారాలు వచ్చేసరికి తగడానికి వెళ్ళిపోవడము మరి మీ సినిమాలు మీ సుఖాలు మీరు చూసుకుంటే భార్యలేమో భర్తలంతా ఇలాగే ఉంటారా మగవాళ్ళంతా అనేటటువంటి విధానంలో ఉంటూ ఆలోచన సరళి ఈ గ్రహ సంపుటి వల్ల వస్తుంది అనమాట అలాగే దూర ప్రయాణాలు చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి అసలు ప్రతికేమిటి బాబు మనకి ఇరవై మూడు సంవత్సరాలు వచ్చేసినాయి ఇక మనం చచ్చిపోతామా ఉంటామా నాయన చూడు ఎనభై మూడు సంవత్సరాలు వచ్చేసినాయి నేను నా లైఫ్ ని శాక్రిఫైస్ చేసి మరి నేను గొప్ప సన్యాసం అయిపోయాను అసలు ఈ జీవితంలో నాకు నెక్స్ట్ జన్మం వస్తుందా లేకపోతే మోక్షం ముక్తి ఏమైనా నాకు వస్తుందా లేదా చూడు అని చెప్పి సన్యాసులు కూడా మరి చాలా సీనియర్ స్వామిజీలు కూడా మనం అడగడం అనేటటువంటి జరిగింది ఇది నిజమైనటువంటి ఆలోచన విధాన ఇదంతా కేతుగ్రహ ప్రభావం వల్ల గురువు కర్కాటక రాశిలో ఉండడం వల్ల సాధువుల పైన కూడా గ్రహాల ప్రభావాలు ఉండి వీళ్ళకి ఈ రకమైన పాజిటివ్ ఆలోచనలు రావాలి అలాగే మీరు కూడా అందరు కూడా జనం అంతా కూడా పాజిటివ్ తో రావాలి తప్ప మనకి ఈ మళ్ళీ జన్మ ఏదో ఏడిపోతున్నాం బండి ముందుకు ఎడిపోవాలా చూసుకోవాలా అనుకుంటూ ముందుకి ఒక అర్థం పట్టడం లేకుండా జీవితంలో ముందుకు గోల్స్ లేకుండా వెళ్ళకూడదన్నమాట కాబట్టి చాలా మంది పరీక్షలు రాసినవండి మరి మేము ఢిల్లీ వెళ్ళి ఉద్యోగాలు చేస్తున్నామండి మా శాలరీ అది సరిపోవట్లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళు ఉన్నారు ప్రభుత్వం ఉద్యోగాలు ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా మేము ఈ ఉద్యోగాలు రాసుకున్నాం అండి మరి దీని పరిణామం ఏమిటి దీనికి మాకు కొత్తగా జాబ్లు వస్తాయి ఆ క్యాంపస్ ఇంటర్వ్యూలో మేము సెలెక్ట్ అవుతాం మా అబ్బాబా అనేటటువంటి ఆలోచనతో చాలా మంది మదన పడుతూ ఉంటారు అదే అదేవిధంగా ఈ యొక్క విదేశాలలో ఉన్నటువంటి వాళ్ళకి మాకు ఉద్యోగాలు రావట్లేదండి మా పరిస్థితి ఇలా ఉంది మేము చాలా లక్షల రూపాయలు మేము అందరికి కూడా మా భార్య వదిలేసిన ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఎనభై వేల నుంచి లక్షల రూపాయల దాకా మేము ఈ జ్యోతిష్కులకి అందరికి ఇవ్వడం జరిగింది పూజలు చేయించారు అండి అని చెప్పి బాధపడటం జరుగుతుంది మొత్తం అందరూ కూడా గుడ్డు గీసుకున్న తర్వాత లాస్ట్ గా మా దగ్గరికి వస్తే మేమేం చెప్పగలుగుతాం మీకు జగనటువంటి ప్రభాత రంజన్ సత్కారు గారిని మేము చూపిస్తున్నాము అలాగే ఆయన శిష్యులు పదివేల మంది అవధూతలను మేము చూపిస్తున్నాం కోటాను కోట్ల మంది భక్తులందరూ కూడా మనకి శంభాలా నగరంగా అంటే ఫ్యూచర్ లో ట్రాన్స్ఫర్ అవుతుంది శంభాలా నగరంగా ఇప్పుడు ఆనంద నగర్ అంటాము దాన్ని పుందాక్ కంటాము బిహార్ వెస్ట్ బెంగాల్లో ఉంది రాంచీ గేట దారిలో మరి అటువంటి జగద్గురువు చూపించినప్పుడు గురువు యొక్క ఆశీస్సులు లేకుండా మీకు ఎక్కడా కూడా మీరు ఎన్ని పూజలు ఎన్ని లక్షలు ఖర్చు పెట్టి పూజలు చేయించినప్పుడు వేస్ట్ అనమాట వృధా మరి అటువంటి జగద్గురువు యొక్క ఆశ్చర్స్సులు మీకు లాభించాలి అని అంటే మీరేం చేయాలి ఆయన చెప్పినటువంటి సిద్ధాంతాలని ఐడియాలజీని మీరు ఫాలో అవ్వాలి ఆయన చెప్పిన ని మీరు ముందుకు తీసుకెళ్లారా ఆయన పంతొమ్మిది వందల తొంభై ఒకటిలోనే ఫిజికల్ బాడీని వదిలేసినప్పటికీ కూడా ఆయన పెడితే ఎంతో మంది అనాథ పిల్లలు పుడికి బ్రతుతా ఉన్నారు అటువంటి వాళ్ళకి మీ యొక్క సేవని దోహదం చేయాలి అలా మీరు ముందుకు కాంక్రీట్ గా సాధువులు ఉన్నారు పదివేల మంది సాధులు మేము స్టూడెంట్ ఏజ్ గా ఉన్నప్పుడు వాళ్ళంతా కూడా యంగ్స్టర్స్ గా ఉండేవారు మీలాగే అందరు కూడా జాబులు చేసుకుని వాళ్ళు మీకంటే మేధావు వాళ్ళు ఉస్మాన్ యూనివర్సిటీ ఐటీసీ లో చదివి మెడిసిన్ చదివి ఆచార్య ఆచార్య సవితానంద్ అవదూత అంటే లో అంతేకాకుండా మెడిసిన్ లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్నాడు ఆచార్య భవేశానందవదూత్తా అంటే ఆయన ఇంజనీరింగ్ లో ఆ కాలంలో ఉస్మాన్యాలలో పీజీ డిగ్రీలో పీజీ ఇంజనీరింగ్ లో చేసినటువంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళంతా కూడా ఇంకా ఎంతో మంది ఉన్నారు వాళ్ళంతా ఇరవై మూడు సంవత్సరాలు వయసు మన వాళ్ళు డబ్బులు ఎవరుస్తారు వాళ్ళ బార్థక్యం వచ్చింది వాళ్ళకి కాబట్టి ఇవన్నీ కూడా వాళ్ళ సపోర్ట్ కోసం మేము ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది కాబట్టి ఒక్కొక్క రాశి వాళ్ళకి మనకి ఎలా జరుగుతుంది ఈ యొక్క గ్రహస్థితిని బట్టి మనం ఒక్కొక్క రాశి విడివిడిగా చెప్పుకుందాం తులారాశి ఈ తులారాశి వారికి అందరికీ కూడా ఈ యొక్క అక్టోబర్ నెలలో బ్రహ్మాండమైనటువంటి సమయంగా మనం చెప్పచ్చు అలాగే వృత్తిలో డాంభికమైనటువంటి ఆచారం ఉంటుంది అంటే ప్రమోషన్స్ అవన్నీ వచ్చినప్పటికీ కూడా కొంచెం మనకు వచ్చేటటువంటి లాభాల కంటే కూడా మనం చెప్పుకునేటటువంటిది ఎక్కువగా అబ్బా ఈయనకేంటండి తులారాశి అయినా చాలా వచ్చేస్తుంది ఇలా మనకు వచ్చే తక్కువైనా సరే ఎక్కువగా కనబడుతూ ఉంటుంది అనమాట అలాగే ఈ విదేశాలకు సంబంధించినటువంటి వ్యాపారాలు చాలా బ్రహ్మాండంగా ఉంటాయి ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లు గార్మెంట్స్ బట్టల వ్యాపారాలు ఇవన్నీ కూడా ఉంటాయి అయితే ఈ తులారాశి వారికి మనకి శుక్ర బలం వల్ల తొమ్మిది అక్టోబర్ నుంచి తర్వాత దాటిన తర్వాత నూతన సంబంధమైనటువంటి నూతన వస్త్రాలు తర్వాత నూతన గృహాలు ఇళ్ళులు ఇవన్నీ కూడా స్థలాలు కొనడం అనేటటువంటివి జరుగుతాయి అలాగే డబ్బు దగ్గరికి వచ్చేసరికి మరి బుధుడు మనకి ఇరవై నాలుగు అక్టోబర్ తర్వాత వృశ్చిక రాశిలోకి వస్తున్నాడు కాబట్టి కాస్త ధనము డౌన్ అవ్వడానికి ఉన్నాయి ఇన్కమ్స్ అయితే మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే మంచి హ్యాబిట్స్ ఇదివరకు తాగుడు ఇలాంటి హ్యాబిట్స్ ఏవైతే ఉన్నాయో అటువంటి వాళ్ళందరూ కూడా హ్యాబిట్స్ తగ్గిపోవడానికి ఉన్నాయి మంచి మార్గంలో నడవడానికి అవకాశాలు ఉన్నాయి కుటుంబంలో మనకి సంతానం విశేషించి సంతానం మనల్ని ఏడిపించుకు తినేయడము ఇలాగా ఉంటాయన్నమాట కాబట్టి ఈ రకంగా మనకి బుధాదిచ్చే యోగం అనేటటువంటిది ఏర్పడింది అందువలన మనము ఈ యొక్క బుధ గ్రహ ప్రభావం వలన మనకి విశేషమైనటువంటి వ్యాపార దృక్పథం ఇవన్నీ కూడా వచ్చినప్పటికీ కూడా కాస్త డెసిషన్ మేకింగ్ నేచర్లో కాస్త తేడా ఉంటుంది కాబట్టి వ్యక్తిగత జాతకం కోసం మమ్మల్ని సంప్రదించండి ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి తులారాశి వారికి రవి జపం చేయండి రవి స్తోత్రాలు చదవండి రవికి కిలోంపావు గోధుమల్ని ఎరుపు ఆరెంజ్ రంగు వస్త్రాల నుంచి పేద బ్రహ్మలకి ఆదివారం నాడు ఉదయం ఆరు గంటలకి మీరు శుభ్రంగా జపం చేసుకోండి దానం చేసుకోండి అలాగే ఆదివారం నాడు ఎన్ని మా అవన్నీ తినకుండా చక్కగా శాకాహార భోజనము చేసుకోవడము సూర్య నమస్కారాలు చేసుకోవడము సూర్యుని కంటే ముందుగా లేవడము ఇలాంటి సూర్యోపాసన చేయడం ద్వారా పసుపు పుష్పాలని చామంత పుష్పాలని అలాగే కనకాంబరాలు ఆరెంజ్ పుష్పాలని సూర్యదేవుడి సమర్పించడం ద్వారా కాస్త బ్రహ్మాండంగా ఈ నెల ఉంటుంది శుభమస్తు